హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే వీడియోస్ పెట్టకుండా చాలా రోజులు అయిపోయిందండి. అందుకోసం అయితే ఈరోజు మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునే వీడియోతో అయితే వచ్చిన. మొత్తం డీప్ క్లీనింగ్ శివరాత్రి కోసము. ఇక మనకు శివరాత్రి దగ్గరలో ఉంది కాబట్టి మొత్తం అయితే డీప్ క్లీనింగ్ చేసుకున్నా అండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఎవరైనా ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చాలా చాలా అవసరం నాకు. నేను ఎప్పుడు క్లీనింగ్ చేసుకున్నా నేను మా వారు ఇద్దరం కలిసే చేసుకుంటామండి. చూస్తురు కదా, తన పాట్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవన్నీ అయితే వాష్ చేస్తుండు, క్లీన్ మొత్తం కడిగేసుకుంటుండు. ఈ కంకర్లు ఏందా అనుకుంటారేమో, ఈ కంకర్లు అక్కడ కింది సైడ్ ఉన్నాయి చూడండి, చాలా పెద్ద పెద్ద కంకర్లు. అవి మనకు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కొన్నప్పుడు దాని లోపల ఉంటుంది, పైననేమో కలర్ స్టోన్స్ వేసి ఇస్తారు అవి. ఇంకా నెక్స్ట్ అయితే మొత్తము దండలు, పూజ రూమ్కి ఉండే దండలు అవన్నీ అయితే వాష్ చేసుకుంటున్నాను. నేనేమో మన చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అవన్నీ నేను క్లీన్ చేసుకుంటున్నాను అన్నట్టు. లోపల ఇక్కడ వాష్ చేస్తున్నా మన కిచెన్లో. వాష్ చేసుకొని ఫ్యాన్ వేసి మొత్తం మొత్తం ఇంకా అది మొత్తం డ్రై అయిపోవాలి కదండి. అదంతా ఒక్కొక్కటి కొన్ని కొన్ని తీసుకొచ్చుకొని అయితే వాష్ చేసుకుంటున్నా. ఈ తర్వాత అయితే నాకు పైన పైన అందాయి కాబట్టి ఇంకా పైన మా వారు క్లీన్ చేస్తుండ్రు ల్యాడర్ వేసుకొని. చాలా డస్ట్ అండి. అంటే మాకు పక్కకు వెహికల్స్, మళ్ళా ఇంకోటి పెద్ద పెద్ద లారీలు, తర్వాత మట్టి అవన్నీ అక్కడ మా సైడ్ పోస్తారు మా ఇంటి పక్కకే. దానిది ఏమైపోయిందంటే డస్ట్ బాగా వచ్చేసింది, దానివల్ల చాలా ఇబ్బంది అయింది. అందుకోసం అనేసి ఇంకా శివరాత్రి కూడా దగ్గరలో ఉంది కదా అనేసి క్లీనింగ్ అయితే చేసుకున్నాము. ఇది చూస్తురు కదా, మొత్తం ఏం పెట్టకుండా ఉంటే, అంటే మన షోకేస్కి ర్యాక్స్ అన్ని ఖాళీగా ఉన్నప్పుడు ఎలా ఉందో, తర్వాత ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో అనేది అయితే చూపిస్తున్నాను మీకు. మీరు వీడియో ఫుల్గా చూస్తే కనుక లాస్ట్కి నేను వీడియో అటాచ్ చేసిన అండి. అయితే మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఏ రకంగా ఉందో అనేసి అయితే. ఓన్లీ మాకు లివింగ్కి హాల్కే 2 డేస్ పట్టింది, 2 బెడ్రూమ్స్కి. ఇంకా కిచెన్, డైనింగ్ ఏరియా ఉంది, ఇంకా అవి క్లీనింగ్ చేయలే. అంటే ఫంక్షన్ ఉంది ఒకటి, అక్కడ ఇక్కడ తిరిగేది ఉంది అనేసి అయితే చేయలేదు. ఇంకా నెక్స్ట్ ఉన్న సామాన్లు సరిపోవని మళ్ళీ ఇంకా కొత్త కొన్ని తెప్పించిన అండి డీమార్ట్ నుంచి. ఈచ్ వన్ 200 రూపీస్ పడ్డది ఆ ట్రే అయితే. ఇంక ఇది ఇంట్లో స్మెల్ బాగా వస్తుంది కదా అనేసి అయితే తెప్పించిన అది కూడా ఒకటి.
ఇదైతే మా బెడ్రూమ్లో మొత్తం డ్రెస్సింగ్ ఏరియాలో కూడా మొత్తం తీసి బయట పెట్టేసి ఇంకా అదంతా క్లీనింగ్ చూస్తురు కదా, ఎంత డస్ట్ ఉందో మీకు క్లియర్గా అనిపిస్తుంది, అంత డస్ట్ ఉంది. మేము ఇదైతే వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేస్తాం, ఎందుకంటే అక్కడ గ్లాస్ ఉంది కాబట్టి క్లియర్గా అనిపిస్తుంది అనేసి వీక్లీ వన్స్ అయినా లేకపోతే 15 డేస్కి వన్స్ అయినా అని ఒకసారి క్లీన్ చేస్తాము. ఇది చూసిరా అంటే చూడండి ఏ రకంగా ఉందో అసలుకి. ఇవన్నీ గ్లాసులు అవి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము. సిరి వాళ్ళ డాడీ ఫోన్ పలిగిపోయింది అనేసి తీసుకొచ్చి చూపిస్తుంది. ఇంకా మొత్తం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే క్లీనింగ్ చేసుకుందామంటే రాజేష్ ఇంట్లో ఇంకా క్రికెట్ పెట్టుకొని చూస్తుండు. సర్లే అనేసి ఇంకా నేనే ఇంకా మొత్తం సెట్ చేసుకున్నాను. ఓన్లీ తను క్లీనింగ్ వరకే చేసి ఇచ్చిండు, మొత్తం ఇంకా పైన పైన క్లీనింగ్ మాత్రమే చేసి ఇచ్చేసిండు. ఇంకా తర్వాత అయితే నేనే చేసేసుకున్నా. చూస్తురు కదా, ఈ షాప్ వాళ్ళు అమ్మేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఇన్ని ఐటమ్స్ ఉండకపోవచ్చు అండి. నా దగ్గర ఉన్న అన్ని ఐటమ్స్ చూడండి. మా ఆయన అంటుండు అసలు ఇది ఏందో ఇంక ఇవి సరిపోవని ఇంకా కావాలి ఇంకా కావాలంటున్నా. ఇవి తీసి వాష్ చేసి దీని పని చేసేటప్పుడు మాత్రం ఏర్పడుతుంది బాధ ఏందా అనేసి అని. ఇది అయిపోయిన తర్వాత 2 డేస్ అయితే ఫీవర్ వచ్చేసిందండి నాకు మా ఆయనకు. ఇంకా నేను ఒక్కదాన్ని చేస్తే కనుక ఇంకా మొత్తం పడిపోవాల్సిందే. ఇంకా ఇదంతా సెట్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. సెట్ చేసిన తర్వాత ఎంత బాగా లుక్ ఉందో అసలు. నాకు 2 డేస్ అయితే మా ఇల్లు చూడబుద్ధి కాలే. ఎందుకంటే అంత నేను బృందావనంలాగా ఇల్లు మొత్తం పెట్టుకున్న తర్వాత ప్లెయిన్గా అనిపించే వరకు ఏం లేకుండా ఉండే వరకు నాకు ఇల్లు అంత బాగా నచ్చలేదు అన్నట్టు. ఎప్పుడెప్పుడు సెట్ చేద్దామా ఎప్పుడెప్పుడు సెట్ చేద్దామా అనే ఉండే. ఫైనల్గా అయితే సెట్ చేసేసిన, ఒక 2 డేస్ పట్టింది. అక్కడ పైన ఉన్నాయన్నీ పురాణ కాలం ఫొటోస్ అండి అవి. అసలు మా ఇంట్లో అయితే వాల్స్ కూడా గోడలు కూడా ఖాళీగా ఉండేయండి, ఏదో ఒకటి అయితే పెట్టే ఉంటా పక్కగా. ఇంకా ఇవైతే కర్టన్స్ శివరాత్రి మొత్తం క్లీన్ చేసిన, ఇంకా వేయలేదు. ఇంకా కిచెన్ అవి ఉన్నాయి కదా, అవన్నీ అయిపోయిన తర్వాత వేద్దామని అయితే ఆగిన. చూడండి సెట్ చేసిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో. ఇట్లా ఎప్పుడైనా నాకు ఇట్లా కలర్ఫుల్గా ఉంటేనే నచ్చుతుంది, ఇంత ప్లెయిన్గా ఉంటే అస్సలు నచ్చది. ఎప్పుడు బయటకు వెళ్ళినా ఏదో ఒకటైతే తీసుకొని వస్తాను. మీరు ముందు చూసినా కానీ, మా ఇంటికి ఎదురుగా చూసినా కానీ, బయట సైడ్ చూసినా కూడా ఫ్లవర్ చెట్లు కూడా బాగుంటాయి, ప్లాంట్స్ కూడా నాకు చాలా ఇష్టము అలా పెట్టుకోవడం అంటే.
ఇంకా కొంచెం చిన్న చిన్న వర్క్ పనులు ఉన్నాయి కానీ అవి చెయ్యాలి, టైం లేకుండే. ఇంకా మెల్లగా చేద్దాంలే, ఓపిక కూడా లేదు కదా అనేసి అయితే ఇంక ఇవే చేసేసిన. ఇదంతా అంటే నేను గ్రాస్, ఆర్టిఫిషియల్ గ్రాస్ ఎందుకు వేసుకున్నా అంటే ఈ డస్ట్ పడితే డైలీ క్లీనింగ్ చేయడం చాలా ఇబ్బంది అండి. అందుకొచ్చి ఆర్టిఫిషియల్ గ్రాస్ వేసేసుకున్నామంటే మనం క్లీన్ చేసేటప్పుడు తీసి వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదంటే రోజు అక్కడ క్లీన్ చేయాలంటే కాదు. ఇప్పుడు ఇంకోటి సోఫాకి ఎల్ సోఫా టైప్లో కూడా వచ్చింది, దాంట్లో కూడా లాస్ట్లో కార్నర్ ఉంటుంది కదా, దాని మీద కూడా చాలా డస్ట్ పడుతుంది. రోజు క్లీన్ చేయాలంటే నాతోటి కాదనేసి అక్కడ కూడా ఆ సైజులో గ్రాస్ కట్ చేసి అయితే వేసేసిన. దాన్ని కూడా ఖాళీగా వదలలేదు. ఇంకా నేను చిన్న చిన్న ఫంక్షన్స్, సత్యనారాయణ వ్రతము లేకపోతే వరలక్ష్మి వ్రతము చేసినప్పుడు చాలా మంది అంటారు, మీ ఇంటికి వస్తే ఒక పార్క్లోకి వచ్చినట్టే ఉందనేసి అయితే చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగుంటుంది మీ ఇంట్లో, ప్రశాంతంగా అనిపిస్తుంది మీ ఇల్లు అనేసి. అప్పుడు మనకి ఇంత కష్టపడ్డా కానీ ఇంత ఐటమ్స్ తెచ్చి పెట్టుకున్నా కూడా అప్పుడు మనకు దాని రకంగా ఏదైతే ఇంత చేసినాం కదా అనే ఇదైతే అనిపించదు. ఇది ఇక్కడ కూడానండి చూడండి, లుక్కి లుక్ వస్తుంది అండ్ కొంచెం మనకు కూడా పని తప్పినట్టు ఉంటుంది. ఇంకా మా ఇంట్లో అయితే ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు, లులులకించి వచ్చిర్రు వీళ్ళు ముగ్గురు, నలుగురు వచ్చిర్రు కానీ ఒకదాన్ని చంపేసిర్రు, ఒకదాన్ని చచ్చిపోయింది, ఇంకా ముగ్గురు అయితే ఉన్నారు. ప్లీజ్ నా ఛానల్ కనుక మీకు నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా. ఒక చిన్న సపోర్ట్ ఇస్తే నాకు కూడా ఒక చిన్న మోటివేషన్ లాగా ఉంటుంది కదా. ఎలా ఉందో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఈ మందు బాటిళ్ళు అవి ఇవి ఎందుకు ఉత్తి ఊరికే పడేయడం ఎందుకు అనేసి అవిట్లను కూడా ఏదో ఒక రకంగా పెయింట్ వేసి సెట్ చేసి అయితే పెట్టేస్తాను నేను. కానీ నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.